నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఆషాఢం అడ్డొచ్చిందన్నారు, శ్రావణంలో ఇక సందడే సందడన్నారు. పదవులు ఇచ్చేస్తాం, పండగ చేసుకొని పోండి అని ఊరించారు. ఆషాఢం అయిపోయింది, ఇప్పుడు శ్రావణం కూడా చివరికొచ్చేసింది. కానీ పదవుల పండగ మాత్రం రాలేదు. Do festival అన్న లీడర్స్ అంతా ప్రస్తుతం నైనై అంటున్నారు. తెలంగాణ కాంగ్రెస్లో సమీకరణాలు కలిసి రావడం లేదా, లేక అధిష్టాన మనసులో ఇంకేమన్నా ఉందా? నామినేటెడ్ పదవుల సెకండ్ లిస్ట్ ఎందుకు ఆలస్యమవుతోంది?
చాలా కాలంగా పదవుల కోసం ఎదురు చూస్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ నేతలు. మొదటి విడతలో కొంతమందికి నామినేటెడ్ పోస్టులు ఇచ్చిన క్రమంలో మిగతా ఆశావహులంతా అధిష్టానం నిర్ణయం కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. నామినేటెడ్తో పాటు పీసీసీ చీఫ్, కేబినెట్ విస్తరణపై భారీగా ఆశలు అంచనాలు ఉన్నాయి పార్టీలో. మొదట పీసీసీ చీఫ్ నియామకం కొలిక్కి వచ్చిందన్నారు. ఇంకేముంది, రేపో మాపో పేరు ప్రకటించేస్తారని కూడా ఊదరగొట్టేశారు. కానీ ఆ రేపో మాపో ఇంతవరకు రానేలేదు. రకరకాల సమీకరణాల పేరుతో పీసీసీ అధ్యక్ష నియామకం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా తయారైంది. అధిష్టానం కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ పెట్టడంతో నియామక ప్రక్రియకు బ్రేక్ పడిందని అంటున్నాయి పార్టీ వర్గాలు. ఇక నామినేటెడ్ పదవులపై కూడా పార్టీలో విస్తృతంగా చర్చ జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో కష్టపడ్డ చాలామంది ఇప్పటికీ పదవుల కోసం ఆశగా చూస్తున్నారు. అయితే 34 మందికి మాత్రమే కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు అప్పగించగా మిగతావి పెండింగ్లో పడ్డాయి. పోస్టులన్నింటినీ త్వరలోనే భర్తీ చేస్తారన్న చర్చ విస్తృతంగా జరిగింది పార్టీలో. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జితో సంప్రదింపులు కూడా పూర్తయ్యాయి. దీంతో సెకండ్ లిస్ట్ కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు పార్టీ నాయకులు. ఇప్పటికే నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న నేతలంతా అటు మంత్రులు, ఇటు సీనియర్ నేతలతో పాటు ఏఐసీసీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. అయినా కార్పొరేషన్ పదవుల భర్తీ ఎప్పుడన్న క్లారిటీ మాత్రం రావడం లేదు. సీఎం, పార్టీ ముఖ్య నేతలు ఇంకొకసారి ఢిల్లీ వెళ్లి వస్తే మాకు పదవులు వచ్చినట్లేనన్న అభిప్రాయం ఉంది ఎక్కువ మంది పార్టీ నాయకుల్లో. కానీ ఎప్పటికప్పుడు వాళ్ళు వెళ్లి వస్తున్నా పని మాత్రం జరగడం లేదు. ముందు ఆషాఢం అడ్డొచ్చిందని అన్నారు. శ్రావణంలో అన్నీ శుభవార్తలేనని ముందు సంబరపడ్డారు. కానీ ఆషాఢం అయిపోయింది, శ్రావణం వచ్చి వెళ్ళిపోబోతోంది. అయినా కుర్చీల్లో ఎవరు కూర్చుంటారో మాత్రం క్లారిటీ రాలేదు. ఇంకెప్పుడు మాకు పదవులు వచ్చేది, మేం అనుభవించేది అన్న నిరాశ పెరిగిపోతోందట తెలంగాణ కాంగ్రెస్ నాయకుల్లో. అటు కేబినెట్ విస్తరణపై కూడా రకరకాల ఊహాగానాలు వినిపించాయి. నలుగురు కొత్త వారికి అవకాశం కల్పిస్తారని కూడా చెప్పుకున్నారు. అదిగో ఇదిగో అన్నారు. శ్రావణ మాసం ముగిసేలోపు కొత్త మంత్రులు కొలువు తీరుతారని కూడా తెగ మాట్లాడేసుకున్నారు కాంగ్రెస్ నాయకులు. కానీ ఇంతవరకు ఆ ఊసే లేదు. పార్టీ పెద్దలు ఇటీవల ఢిల్లీ వెళ్లి వచ్చాక కొత్త మంత్రులపై క్లారిటీ వచ్చిందని చెప్పుకున్నా ఆ దిశగా మార్పులేం కనిపించకపోవడంతో సస్పెన్స్ అలాగే కొనసాగుతోంది. దీంతో మేరా నంబర్ కవ్వాయేగా అంటూ ఆశగా ఎదురు చూస్తున్నారు లీడర్స్. ఆషాఢం కాదు, శ్రావణం కాదు, ఇప్పుడు అసలు ముహూర్తం కంటే అధిష్టానం ముందడుగు ముఖ్యం అంటున్నారు తెలంగాణ కాంగ్రెస్ లీడర్స్. ఆ ముందడుగు ఎప్పుడు పడుతుందో, సస్పెన్స్ ఎప్పుడు వీడుతుందో చూడాలి మరి.